topi Amma ఈవిడిని Tiruvannamalaiలో గిరి ప్రదక్షిణం చేస్తూ చూస్తున్న వారు కొంతమంది అయితే, సోషల్ మీడియాలో చూస్తున్న వాళ్ళు చాలా మంది చూస్తూ ఉంటారు. అయితే ఈ Tiruvannamalaiలో ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తున్న ఈ టోపీ అమ్మని చాలా మంది అయితే దైవదూతగా భావిస్తున్నారు. అలానే ఆవిడ చుట్టూ ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు చాలా మంది గిరి ప్రదక్షిణంలో ఆవిడతో పాటు చేస్తూ ఉంటారు. Tiruvannamalaiలో దైవ దర్శనానికంటే కూడా ఈవిడిని చూడ్డానికి వెళ్ళడమే ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. అయితే ఈ Tiruvannamalaiలో ఉంటున్న ఈ topi Amma అసలు ఇక్కడికి ఎలా వచ్చారు, ఈవిడ family background ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. topi Amma ఈవిడ ప్రతిరోజు Tiruvannamalaiలో గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. Tiruvannamalaiలో ఆ giri pradhakshanam 14 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 14 కిలోమీటర్లు ఈవిడ ఒక్కరోజు కూడా తప్పకుండా గత 18 సంవత్సరాలుగా ప్రతిరోజు అయితే గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉన్నారు. ఆవిడతో పాటు చాలా మంది ఆవిడ వెనకాల గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఈవిడని దైవ దూతగా భావిస్తున్న అక్కడి ప్రజలు చాలా మంది ఈవిడ తాగి పడేసిన టీ, కాఫీ ఇలాంటి వాటిని ఆవిడకి ప్రసాదంగా భావించి వెంటనే ఆవిడ పడేసిన వెంటనే దాన్ని తీసుకోవడానికి ఎగబడుతూ ఉంటారు. ఇక్కడ ఒక ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, ఒక ఫారెనర్ ఆవిడ చుట్టూ తిరుగుతూ ఆవిడ పడేసిన వాటిని చుట్టుపక్కల వాళ్ళకందరికీ ప్రసాదంగా పెడుతూ ఉన్నారు. ఆవిడ చూడ్డానికి మాసిన బట్టలు, ఎన్ని రోజులైందో స్నానం చేసి తెలియదు, అలా ఉంటుంది. ఇంకా ఏది తిన్నా తాగినా చిన్నపిల్లల్లాగా మిందనే ఉంచుకుంటూ ఆ బట్టలన్నీ అట్టకట్టేసి ఉంటుంది. అలా ఈవిడ ఇలాంటి రూపంలో ఉన్నా కూడా ఈవిడనైతే దేవతలాగా అక్కడ కొలుస్తూ ఉన్నారు. మామూలుగా ఒక ఋషులు ఇట్లాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే గడ్డం, సాధు బట్టలు ఇలాంటి వాటిలో ఉండే వాళ్ళని మాత్రమే మనము అక్కడ ఋషులుగా భావిస్తూ ఉన్నారు. కానీ ఈవిడని దైవదూతగా అక్కడి ప్రజలైతే చూస్తూ ఉన్నారు. చాలా మంది ఏం చెప్తున్నారంటే, ఈవిడతో పాటు తిరిగినప్పుడే మాకు కూడా ఆ దైవ అనుగ్రహం కలిగిందని భావిస్తున్నారు. ఎన్నోసార్లు మేము గిరి ప్రదక్షిణం చేసినా మాకు అంత సంతృప్తిగా లేదు. అదే ఈవిడతో ఒక్కసారి మేము తిరిగినందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది, ఆ దైవ అనుగ్రహం మా మీద ఉంది అనే భావన మాకు కలిగింది అని చెప్తూ ఉన్నారు. అయితే topi Amma, ఈవిడ పేరు యాక్చువల్గా టొప్పి అమ్మని ఎవరు పెట్టింది కాదు. ఆవిడకి టొప్పిలు అంటే ఎక్కువ ఇష్టం. ఎక్కడ కనబడినా టొప్పిలు కనబడితే ఎత్తి వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోవడం వల్ల ఈవిడిని అక్కడ ప్రజలు టొప్పి అమ్మగా పిలవడం మొదలుపెట్టారు. అయితే ఈవిడ ఒరిజినల్ నేమ్ ఏంటంటే పళని అమ్మల్. వీళ్ళది ధర్మపురంలో ఒక చిన్న విలేజ్. అమ్మ, నాన్న, ఈమెకు ఒక తమ్ముడు. తమ్ముడు అంటే ఈవిడికి చాలా ఇష్టం. అమ్మ పేరు అమ్మన్నమ్మల్, ఈవిడ పేరు పళని అమ్మల్. వీళ్ళు Tiruvannamalai పక్కలోని ఒక చిన్న విలేజ్లో అయితే నివసిస్తూ ఉన్నారు. ఆవిడకి ఆవిడ ఇల్లు గ్రామం తప్పించి బయట ప్రపంచం అనేది తెలియదు. అలా ఉన్న ఆవిడకి పెళ్ళైతుంది. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకే భర్త వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ టైంలో ఈవిడ ప్రెగ్నెంట్. అలాంటి సమయంలో కొన్ని సంవత్సరాలకే వాళ్ళ నాన్న కూడా చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ నాన్న చనిపోయాక కుటుంబ బాధ్యతలన్నీ తమ్ముడే మీదేసుకొని డ్రైవర్ పని మీద బెంగళూరుకి అయితే వెళ్ళిపోతాడు. బెంగళూరులోనే ఉంటూ కుటుంబ బాధ్యత తన మీద వేసుకుంటూ ఉంటాడు. ఈ టైంలో ఆవిడ కూతురు 7th class చదువుతున్న టైంలో బెంగళూరు నుండి ఒక వార్త అనేది వస్తుంది. అదేంటంటే తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోయాడని. నాన్న లేడు, భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. కుటుంబ బాధ్యత తీసుకున్న తమ్ముడు ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఈవిడ చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయింది. ఆవిడ ఎవరితో మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకి బెంగళూరుకి అయితే వచ్చేసింది. బెంగళూరుకి వచ్చి అక్కడ ఒక సంవత్సరం వరకు ఉంది. ఇంతవరకు మాత్రమే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. దాని తర్వాత ఆవిడ ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. ఆ తర్వాత ఈవిడ వచ్చింది Tiruvannamalai కు. Tiruvannamalai కి వచ్చి రాగానే ప్రతిరోజు giri pradhakshanam అయితే చేస్తూ ఉంటుంది. అది ఎన్ని రోజులుగా అంటే దాదాపు ఇప్పటికీ 18 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల్లో ఆవిడ ఒక్క రోజు కూడా తప్పకుండా giri pradhakshanam అయితే చేస్తూనే ఉంది. ఆ గిరి కొండ మొత్తం ఎంత ఉంటుందంటే 14 కిలోమీటర్లు ఉంటుంది. 14 కిలోమీటర్లు ప్రతిరోజు ఆవిడ తిరుగుతూనే ఉంది. మొదట్లో ఆవిడ తిరుగుతున్నప్పుడు చూసిన వాళ్ళు ఎవరు ఈవిడ రోజు తిరుగుతుంది ఏంటి అని చూస్తున్నారు. అలా చూస్తూ కొంతమంది ఆవిడ తిరుగుతుంది కదా, ఆవిడతో పాటు మనం కూడా తిరుగుదాం అని తిరిగారు. అలా తిరుగుతూ కొంతమంది ఆవిడతో తిరిగితేనే నిజమైన మోక్షం కలుగుతుంది అనే భావనకు వచ్చారు. ఆ తర్వాత ఆవిడ మనల్ని చూస్తే మనకి మంచి జరుగుతుంది. ఆవిడ కొంతమంది ఆవిడ దగ్గరికి వెళ్ళి చూస్తున్నప్పుడు కొంతమందిని చూస్తుంది ఆవిడ, కొంతమందిని అయితే చూడకుండా మొహం మూసి పెట్టుకుంటూ ఉంటుంది. అలా జరిగినప్పుడు అక్కడ ప్రజలు ఏం చెప్తున్నారంటే ఆవిడ ఎవరిని చూస్తే వాళ్ళకి కష్టాలు తీరిపోయి ఇంకా బాగుంటారు, ఎవరు చూడదో వాళ్ళకు ఇంకా కష్టాలు ఉంటాయి అని చుట్టుపక్కల ఉంటారు కదా భక్తులు, వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆవిడ తాగి పడేసిన కాఫీని ఒకతను తాగి అతనికి చాలా సంవత్సరాల తరబడి ఉన్న ఒక దీర్ఘకాల వ్యాధి తగ్గిపోయిందని చెప్పడంతో అక్కడికి వచ్చే ప్రతి భక్తులు ఆవిడ తిని పడేసిన దాన్ని తాగి పడేసిన వాటి కోసం ఎగబడుతూ ఉన్నారు. దాన్ని ప్రసాదంగా తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని అక్కడ ప్రజలైతే భావిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు, వాళ్ళ నమ్మకానికి వదిలేద్దాం. ఆ తర్వాత లాక్డౌన్ టైంలో ప్రతి ఒక్కరు ఇళ్లలోనే ఉన్నారు, గుళ్ళన్నీ మూసేసినారు, ఎవరు ఎక్కడికి వెళ్ళలేదు. ఇలాంటి సమయంలో కూడా ఈవిడ ప్రతిరోజు giri pradhakshanam అయితే చేస్తూనే ఉంది.
ఇలా ఈవిడ ప్రతిరోజు giri pradhakshanam చేస్తున్నది కొంతమంది అయితే వీడియో తీసి సోషల్ మీడియాలో అయితే అప్లోడ్ చేశారు. ఆ సోషల్ మీడియా ద్వారా ఈమె కూతురు ఉంది కదా, 7 సంవత్సరాలప్పుడు ఈమె కూతురు వదిలేసి వెళ్ళిపోయింది కదా, ఆ టైంలో ఆవిడ ఫ్రెండ్స్ కొంతమంది ఈ వీడియోని ఆవిడ దగ్గరికి తీసుకెళ్లి ఈవిడని చూస్తే మీ అమ్మలాగానే ఉంది చూడండి చూడు అని చెప్తే అప్పుడు ఆమె చూసి అయితే నమ్మదు. లేదు మా అమ్మ కాదు, నాకైతే చాలా సంవత్సరాలు అయిపోయింది చూసి గుర్తుపట్టలేకుండా ఉన్నాను అని అంటుంది. తర్వాత ఆవిడ ఇంట్లో ఒక ఫోటో, ఒక్క ఫోటో మాత్రమే ఉంది పళని అమ్మలది. ఎప్పుడుదంటే ఆవిడ కూడా గర్భవతిగా ఉన్న సమయంలో తీసుకొచ్చి చూసి రెండింటి వీడియోని ఆ ఫోటోని చూసి కంపేర్ చేసి చూసుకుంటే ఆవిడకైతే మా అమ్మాయినైతే నమ్మకం వచ్చింది. ఆవిడకి పెళ్ళైపోయి పిల్లలు ఉన్నారు. భర్తతో పాటు కలిసి అక్కడికైతే వెళ్ళి ఆవిడని తీసుకురావాలని అయితే ప్రయత్నిస్తుంది. ఆవిడతో వెళ్ళడానికైతే, కూతురుతో వెళ్ళడానికైతే సుముఖంగా లేదు, నేను రాను అని ఆవిడ చెప్పేసింది. అయితే ఎవరితోనూ ఆవిడ మాట్లాడేది కాదు. ఈవిడ చుట్టూ తిరుగుతున్న వారు ఈవిడ అని ఒక దైవంలో చూస్తున్నారు, ఈవిడ తాగేసి పడేసిన దాన్ని తీర్థంలా తీసుకుంటున్నారు, ప్రసాదంగా తీసుకుంటున్నారు. ఇలాంటివి ఏమి ఆవిడకి తెలిసినట్లు లేవు. జస్ట్ ఆవిడ giri pradhakshanam చేస్తూ ఉంటారు. ఆవిడకి నచ్చిన చోట టీ కాఫీ టిఫన్లు తింటూ ఉంటారు. ఆవిడ ఏది తాగినా పిల్లల మీద పడేసుకుంటారు కదా, అలా మీద పడేసుకుని ఆ బట్టలంతా అట్టకట్టేసి ఉంటుంది. ఆవిడ స్నానం చేసి ఎన్ని రోజులు అయింటుందో ఏంటో. కొన్నిసార్లు అయితే ఆవిడ నిల్చున్న చోటే యూరిన్ కూడా పాస్ చేస్తూ ఉంటారు అని చెప్తున్నారు. కొంతమంది ఆవిడ దగ్గరికి వెళ్ళడమే చాలా స్మెల్ అయితే వస్తుంది అని కొంతమంది అంటే, కొంతమంది ఆవిడ పక్కలోకి అంత గలీజున్నా కూడా ఆమె పక్కలోకి వెళ్తే ఏమాత్రం స్మెల్ రాదని అయితే కొంతమంది చెప్తూ ఉన్నారు. అయితే ఇదే టైంలో ఆవిడ కూతురు దగ్గరికి కొంతమంది అయితే కొన్ని పేపర్స్ తీసుకుని వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళి దీంట్లో సంతకం చేయమని అడుగుతారు. అప్పుడు ఆవిడ ఇదేంటి, ఎందుకు నేను సంతకం చేయాలని అడిగితే, మీ అమ్మ చనిపోయిన తర్వాత మేము ఆవిడ కోసం ఒక మండపం ఏర్పాటు చేసి భక్తుల సందర్శనార్థం ఆవిడ సమాధి అక్కడే ఏర్పాటు చేస్తామని అయితే చెప్తారు. దీనికి ఆవిడ దీన్ని నేను ఒక్కటే సంతకం పెట్టేస్తే అయిపోదు, నన్ను చిన్నప్పుడే ఆవిడ వదిలేసి వెళ్ళిపోయింది, నన్ను పెంచి పెద్దవాళ్ళని చేసి నాకు పెళ్లి చేసినారు, నాకంటూ భర్త ఉన్నాడు, మా బంధువులందరూ ఉన్నారు, వాళ్ళని అడిగి నా డెసిషన్ ఏంటో నేను చెప్తానని అయితే చెప్తుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళా వాళ్ళ భర్త దగ్గరికి వాళ్ళ బంధువుల దగ్గరికి వీళ్ళు అందరూ కలిసినప్పుడు వెళ్తే వాళ్ళైతే ఒప్పుకోరు. ఆవిడ పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే, ఆవిడ ఆఖరి క్షణాల్లో ఏం చేయాలో ఆ ఆఖరి కార్యక్రమాలన్నింటినీ మా ఊర్లోనే జరిపిస్తాము, అక్కడైతే మేము వదిలిపెట్టమని వాళ్ళు కరాఖండిగా చెప్పేస్తారు. వీళ్ళైతే దానికి ఒప్పుకోరు. మీరు పర్మిషన్ అడగాలి కాబట్టి నేను అడుగుతున్నాను, మేము చేయాల్సింది మేము చేస్తామని అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ టైంలో వాళ్ళ అల్లుడు, ఆవిడ కూతురు భర్త, ఆవిడ్ని మీరు నేను తీసుకురాకుండా వదలడానికి ఎవడు అడ్డొస్తాడో చూస్తాము, వచ్చిన వాడిని నరికేస్తానని మాటలన్నీ కూడా జరిగాయని ఆవిడ కొన్ని ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత తల్లిని చూసిన ఆవిడ దగ్గరికి వెళ్ళి చనిపోయిన తర్వాత మేము అక్కడే మండపం కడతాను ఇది ఇలాంటి మాటలన్నీ చెప్తున్నారంటే యాక్చువల్గా ఆవిడ డౌట్ ఏంటంటే మా అమ్మను పెట్టుకుని వీళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలని అయితే చూస్తున్నారేమో, ఇది మా అమ్మ చుట్టూ ఒక కుట్ర జరుగుతోంది నాకు అనిపిస్తుందని ఆవిడ చెప్తూ ఉంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు కూడా చాలా పేదరికంలో ఉన్నారు కదా, అక్కడికి వచ్చిన తర్వాత మీకు తలా ఒక 20,000 జీతంగా ఇస్తాము, ఆవిడకి మండపం కట్టి మేము టికెట్లు ఏర్పాటు చేసి ఆవిడని ఒక దేవతలాగా అక్కడైతే ప్రచారం చేస్తామని చెప్తున్నారు. ఇది ఒక రకంగా సంతోషం కలిగించిన ఆవిడకైతే ఒక డౌట్, మా అమ్మని పెట్టుకుని వీళ్ళు బిజినెస్ చేయాలనే ఒక ఉద్దేశం ఉంది, దైవ భక్తితో అయితే వీళ్ళు రాలేదు అనేసి అనుకుంటూ ఉన్నారు. అయితే ఈవిడికి ఏజ్ అయిపోయింది, చూస్తే చాలా మురికి బట్టలు, అన్హెల్దీగా ఉంటుంది, బీపీ షుగర్ ఇవన్నీ కూడా వచ్చేసి ఉంటాయి, టీ కాఫీలు అన్నీ ఇస్తున్నారు, జ్యూస్లు ఇస్తున్నారు, తాగొచ్చో తాగకూడదో అక్కడి గవర్నమెంట్ ప్రాపర్ ఆవిడకి ఒక హెల్త్ చెకప్ చేసి కొంతమంది వాలంటీర్స్ని ఏర్పాటు చేసి ఆవిడకి నీట్గా స్నానం చేపించి మంచి బట్టలు వేపించి హెల్త్ చెకప్లు అన్నీ చేసి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అంటే, ఎందుకంటే చాలామంది ఆవిడ కోసం తిరుగుతున్నారు. Tiruvannamalai లో దేవుణ్ణి చూడ్డానికంటే కూడా ఆవిడని చూడ్డానికే ఎక్కువగా వస్తూ ఉన్నారు. దానివల్ల నా అభిప్రాయం ఇది, ఆవిడకి హెల్త్ చెకప్లన్నీ చేసి ఆవిడ ప్రాపర్ హెల్త్ ఎలా ఉంది ఏంటి అని ఒక గైడ్ లైన్స్ అందరికీ ఇచ్చి ఆవిడని చూసుకుంటే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. అయితే మీరేమనుకుంటున్నారు? వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.